ఒరే, ఇంకా నిద్రపోతాను నువ్వా? ఏం ఇంకా లేదునా? ఒక ఐడియా, మా బావ లేసేలేక గబగబా ముగ్గేస్తా. కొత్తగా ముగ్గు నేర్చుకున్నాను, ఆ ముగ్గేసి లేపుతా మా బావని, ఎలా ఉందో చెప్తారు కదా. మా బావ లేసేలేక తొందర తొందరగా వేసేసి ముగ్గు. ముగ్గు మటుకు బాగా నీట్గా రావాలమ్మా. దేవుడా. ముగ్గు చాలా బాగా వస్తుంది ముగ్గా. ముగ్గు అయితే వేసాను. అబ్బా, ఎంత బాగా వచ్చింది చూడు ముగ్గా. ఒకసారి లేపి మా బావని చూపిస్తే ఎట్టుందో చెప్తాడు కదా. బావా, బావ, లే బావా, ఎండ పడిపోతుందా, లేయా. ఏంది ఇంకా లేకుండా నువ్వా? లే. లేయి బావా. నీకోసం ఒకటి చేసాను, లేయి చూద్దువా. లేయి బావా.
లేస్తున్నా.
లేయి. ఎప్పుడు లేసేదే?
లేస్తున్నా.
సరేలే, నువ్వు లేసేలేక యారు అయ్యేటట్టుంది. అంగడికి సబ్బన్న తెచ్చుకుంటాను. లేసేటట్టాడమ్మైనా.
Ammanni, ఎటు పోయావా? లేకొట్టావా? నిద్ర తిరగొట్టింది. ఎటు పోయింది Ammanni? లేకొట్టింది. Ammanni, Ammanni. బా, జారిపోయింది బాటిల్. నిద్ర మత్తులో బాటిల్. ఛ. ఉదయాన్నే లేయంగానే జరిగింది.
బావా, బావా, నిద్ర లేసినా?
ఎటు పోయావు? నిద్ర లేపావు, వెళ్ళిపోయావు. నాకేమో నిద్ర డిస్టర్బ్ అయింది. ఎక్కడికి వెళ్ళావు?
ఇక్కడ అంగడి దాకా పోయా.
సరే కానీ ఏదో చూపిస్తాను, ఎందుకు లేచావు?
అదే నీకోసం సర్ప్రైజ్ ఒకటి చేసి పెట్టా.
ఏం చేసావు?
ఏది తేడా?
ఏమైంది? ఏంది తెల్లంగా ఉంది?
ముగ్గేసాడా నీకు చూపిద్దామని.
ముగ్గేసా? నేను ఇట్టా మంచినీళ్ళు తాగుతా, వాటర్ తీసుకొచ్చానా, ఇట్లా వాటర్ తాగుతా, వాటర్ తాగుతా సప్పని జారిపోయింది, చూసుకోలే నేను కూడా. ముగ్గేసా నిజంగా నువ్వా?
ఏ సర్దుగో ముగ్గేసి ఏ సగం దుడిపింది. తల్లే ముగ్గంతా దుడిపిందిరా నాయన, తల్లే ముగ్గంతా దుడిపేసాడు. నేను వచ్చేలేక ముగ్గంతా బాగొట్టేసేసాడు. నీళ్ళు ఏది పడినాయి అంటా బాగొట్టేసేసాడు ముగ్గు. నేను వచ్చేలేక దుడిపేసాడు కదా. నీకు కళ్ళు కనిపిలా, నీకు ఎంత కష్టపడేసానా నీకు చూపిద్దామని గబగబా వేసా నేను. నేను వచ్చేలేక చెడగొట్టి పెట్టేస్తున్నావా? నువ్వు కావాలని నీళ్ళు పోస్తున్నా, నాకు తెలుసు నీ సంగతి.
నువ్వేడా ముగ్గేసావని నాకు తెలియదు అసలు. నువ్వు నిద్ర లేపావు, నేను నిద్రపోతాను, నేను లేచిన లోపల నువ్వు లేవు. నా దాహం వేసింది, వాటర్ తాగేటప్పుడు సప్పన చేయి జారిపోయింది. ఆ బాటిల్ చేయి జారి కింద పడిపోయింది. తెల్లగా అయిపోయింది ముగ్గు ఉదయాన్నే.
నేను ఏది కొత్తగా నేర్చుకుని వేస్తా ముగ్గు నీకు చూపిద్దామని.
రాత్రి అంతా నేర్చుకుంటుంది ఆ ముగ్గా, అసలు నేను చూడలే అసలు దాన్ని. సరేలే ఈసారి ఎద్దులే, వదిలేసింది దాన్ని. Hi friends, welcome to my channel. మేము తీసే కామెడీ వీడియోస్ అందరూ చూస్తున్నారు కానీ అది మీరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఎక్కువ మందికి షేర్ చేయాలంటే మీరు లైక్ చేయాలా, లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి షేర్ చేస్తుంది ఫ్రెండ్స్ యూట్యూబ్. అలాగే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కౌంట్ ఇలాగే ఉంది, ఇలా పెరగట్లేదు. తొందరగా మా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్,
వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి,
కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు తీసిన వీడియో దేనిపైన?
ముగ్గు వీడియో, ముగ్గు మీద తీసిన వీడియో
ముగ్గు వీడియో తీసాము. ముగ్గు అయితే మొత్తం పోయింది.
మొత్తం చెడగొట్టేసాడు ముగ్గు అయితే. నేను వచ్చేలేక చెడగొట్టేసాడు.
ఎప్పుడు నేర్చుకున్న ముగ్గు అదే?
రాత్రి నేర్చుకున్నా
రాత్రి వీడియో కోసం ముగ్గు నేర్చుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో ఇంకటి నుంచి వ్లాగ్ తీస్తాము. వ్లాగు
లాగు చిన్న చిన్న కామెడీ వీడియోస్
చిన్న చిన్న కామెడీ వీడియోస్, తర్వాత కుకింగ్ వీడియోస్
అన్నీ తీస్తూ ఉంటాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోవడం మర్చిపోవద్దు.
అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Okay friends, bye.
Bye friends.